Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను.
Praise Lord.
మరి ఈరోజు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాము. చిన్న ప్రార్థన చేత. పరిశుద్ధుడా, గొప్ప దేవ, యేసయ్యా, కొందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. వాక్యం వినుచున్న వారి హృదయాలను దర్శించండి తండ్రి ప్రభా. ఈ వాక్యము వెలుగులో వారి ముఖంలో ప్రకాశించును గాక తండ్రి ప్రభా. ఈ వాక్యమైన యేసయ్యా కొందరు ఇది స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. ఈ వాక్యమును ప్రతి ఒక్కరి హృదయాలను నాటింపచేయండి, ఫలింపు దయచేయండి తండ్రి ప్రభా. అయా వాక్యము ద్వారా వారిని బలపరచమని, వారిని ముందుకు నడిపించమని, వాక్యము ద్వారా వారిని వారు సరి చేసుకుని స్థిరులుగా కుటుంబ సభ్యులు నిలబడే కృపను అనుగ్రహించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
Amen.
యో ఒకటో యోహాను పత్రిక రెండవ అధ్యాయము ఇరవై వచనం. ఒకటో యోహాను రెండు ఇరవై.
అయితే మీరు పరిశుద్ధుని వలన అభిషేకం పొందినవారు గనుక సమస్తమును ఎరుగుదురు.
అయితే
మీరు పరిశుద్ధుని వలన అభిషేకం
పరిశుద్ధుని వలన అభిషేకం పొందినవారు గనుక సమస్తమును ఎరుగుదురు.
సమస్తం ఎరుగు.
హల్లెలూయా.
Hallelujah.
హల్లెలూయా.
మనం ఎవరి చేత అభిషేకం పొందిన వారమంట?
పరిశుద్ధుడు.
పరిశుద్ధుని చేత అభిషేకం పొందిన వారం కనుక సమస్తమును ఎరుగుదుమని దేవుని వాక్యము తెలియజేస్తుంది. మరి దేవుని ఆ అభిషేకము చేత మనం దేవుని ఎప్పుడైతే యేసుక్రీస్తుని ఆయన రక్తములో కడిగి వేయబడినప్పుడు, మనం ఎప్పుడైతే రక్షణ పొందుకున్నామో అప్పుడు ఆయన అభిషేకం మన మీదకి వచ్చేస్తున్నది. హల్లెలూయా.
Hallelujah.
మరి ఆ రక్షణ అభిషేకం కావచ్చు, ఆత్మాభిషేకము, మరి రకరకాలుగా అభిషేకంలో కూడా దాంట్లో రకాలు ఉంటాయి. మరి ఆ అభిషేకము మనకు కలిగి ఉన్నామంట. మనం పరిశుద్ధుని ద్వారా, ఎవరి ద్వారా? పరిశుద్ధుని ద్వారా మనము అభిషేకించబడిన వారం అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah.
మరి ఇరవై వచనం చూసినాం కదా, పరిశుద్ధుని వలన అభిషేకము సమస్తమును మనము ఎరుగుదుమంట. అంటే మనకు తెలుసు, సమస్తమును ఆయన ఎరిగే విధంగా మనకు బోధించే దేవుడు అండి. రెండు ఇరవై ఏడులో ఇంకొక మాట చదువు.
అయితే ఆయన వలన మీరు పొందిన అభిషేకము మీలో నిలుచుచున్నది గనక ఎవడునూ మీకు బోధింపనక్కరలేదు. ఆయన ఇచ్చిన అభిషేకము సత్యమే గాని అబద్ధం కాదు. అది అన్నిటిని గురించి మీకు బోధించిన ప్రకారంగాను, ఆయన మీకు బోధించిన ప్రకారంగాను ఆయన మీలో మీ ఆయనలో మీరు నిలుచుచున్నారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన వలన పొందిన అభిషేకం మీలో నిలుచున్నది గనుక మీరు కనుక ఎవడునూ మీకు బోధింపనక్కరలేదు.
ఎవడు
ఆయన ఇచ్చిన అభిషేకము సత్యమే కానీ అబద్ధము కాదు.
కాదు.
అంటే అభిషేకము ఉన్నది, అభిషేకము ఖచ్చితంగా మనము పొందుకోవాలి. అభిషేకము లేకుండా మరి నడిపించబడటం, పరిచయలో నడిపించబడటం, దేవునిలో నడిపించబడటము అది ఆత్మీయ జీవితానికి సరైనది కాదు. మరి దేవుని అభిషేకం పొందుకొని ఆయన సత్యంలో మనం నడిచినప్పుడు దేవుడు మన ఎడల కార్యములు జరిగిస్తాడు. అంటే ఎవరు బోధించనక్కర్లేదు అంటే నీకు మనుషులు బోధ కాదు, అంటే పరిశుద్ధాత్మ దేవుడు నడిపిస్తాడు కదా. అంటే ఎవరన్నా ఇది అభిషేకం కాదు, నువ్వు ఇలా కాదు అలా కాదు అని మాట్లాడతారు కదా, ఆ మనుషుల మాటలు కాదు. దేవుడు ఆల్రెడీ నీకు బయటపరుస్తున్నాడు, ఆల్రెడీ నీకు తెలియజేస్తున్నాడు, నీతో మాట్లాడుతున్నాడు. మాట్లాడుతున్నప్పుడు వారు నీకు వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు వారి మాటలు నువ్వు నమ్మాల్సిన పని లేదు. ఎందుకంటే దేవుడు సత్యమే చెప్తున్నాడు, అబద్ధం కాదు. ఆయన అభిషేకం సత్యమే కానీ అబద్ధము కాదు అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే ఒక నా విషయంలో చిన్న ఒక అనుభవం, అభిషేకం గురించి ఒకసారి నన్ను ఒకరు ప్రశ్నించారు. అయితే అభిషేకం మీకున్నదా, అభిషేకము కలిగి మీరున్నారా, అభిషేకం కలిగి ఉంటేనే మీరు ప్రార్థన చెయ్యాలి అనేసి నన్ను క్వశ్చన్ చేయటం జరిగింది. అయితే ఈ అభిషేకం అంటే ఏంటో నాకు తెలియదు అప్పుడు, ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా. అభిషేకం ఏంటో నాకు తెలియదు అభిషేకం గురించి. కానీ మరి ప్రభు నాతో మాట్లాడుతున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, సూటిగా మాట్లాడుతున్నాడు, దర్శనాల ద్వారా మాట్లాడుతున్నాడు, చూపిస్తున్నాడు, అన్ని బోధిస్తున్నాడు నాకు. నేను ఎలా నడవాలి, ఏం చేయాలి, ఎవరికి ప్రార్థన చేయాలి, ఏం చేయాలి అనేది దేవుడు నాతో మాట్లాడుతున్నాడు మాట్లాడుతున్నాడు. కానీ మనుషులు ఏం చేస్తున్నారు, నన్ను ఆపే ప్రయత్నం చేశారు. మేము అభిషేకించబడిన వారం, నువ్వు అభిషేకించబడలేదు, నువ్వు తాకొద్దు, నువ్వు ముట్టొద్దు అని అంటే దేవుడు అప్పుడు నాతో మాట్లాడాడు. నేను ఇంటికి వచ్చి మళ్ళీ తర్వాతకి ప్రార్థన చేశాను ఈ విషయంలో. ప్రభువా, మరి నువ్వు చేయమంటేనే నేను చేస్తున్నాను కదా, ఈ విధంగా నువ్వు తాకమంటేనే నేను తాకుతున్నాను, నువ్వు ప్రార్థన చేయమంటేనే నేను ప్రార్థన చేస్తున్నాను, ఈ అభిషేకం ఏంటి నాకు తెలియదు, మరి దీని గురించి నువ్వు మాట్లాడని బాగా ఏడుస్తున్నా. ఇంకా బాగా బాధగా ఏడుస్తూ బాధపడుతూ చాలా చాలా సేపు చాలాసేపు ప్రార్థనలో ఉన్నా. మరి నువ్వు ఇచ్చిన అభిషేకం సత్యమే కానీ మరి అభిషేకం అనే వర్డ్ అనేది నాకు కంప్లీట్గా తెలియదు యాక్చువల్గా చెప్పాలంటే అప్పుడు. కానీ పరిశుద్ధాత్మతో నేను ఫుల్గా నింపబడి ఉన్నా. దేవుడు కార్యాలు జరిగిస్తున్నాడు, వచ్చిన దర్శనాలు నెరవేర్పు జరుగుతుంది, భాషలు వస్తున్నాయి, ప్రవచనాలు వస్తున్నాయి. రెండు వేల పదిలో వస్తుంది కానీ ఈ విధంగా అనేసరికి నేను ఆలోచనలు పడి ప్రార్థన చేశాను. ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ రాత్రి కాల సమయంలో దర్శన రీతిలో దేవుడు మాట్లాడడం జరిగింది. మనుషుల అభిషేకము అవసరమే. ఇక్కడ రెండు అభిషేకాలలో దేవుడు అభిషేకము అవసరమే. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దావీదుని ఎవరు అభిషేకించారు?
దేవుడు.
దేవుడు.
సమూయేలు. సమూయేలు.
ఎస్, సమూయేలు వచ్చి అభిషేకిస్తాడు. అవునా?
అవును.
అక్కడ ఆ వద్దు నాకేం అవసరం లేదన్నాడు అనలేదు.
అనలేదు.
సమూయేలు అభిషేకించాడు, దైవజనుడు అభిషేకించాడు. అభిషేకించడం ద్వారా అతను ఆ దేవుని శక్తిని పొందుకున్నాడు, దేవుని ఆత్మతో నింపబడి ఉన్నాడు. అంటే మనుషుల అభిషేకము అంటే మనుషులు అంటే దైవజనుల అభిషేకము, పరిశుద్ధ దేవుని అభిషేకము అవసరము. దేవుడు ఆత్మ ద్వారా అభిషేకిస్తాడు. అది రియాలిటీలో నేను పొందుకున్నాను, నేను చూశాను. దేవుడు నాతో సూటిగా మాట్లాడడం జరిగింది. అది ముఖ్యం. ఫస్ట్ దేవుడు మన మీద అభిషేకం ఉందా లేదా తెలుసుకోవాలంటే మీరు ఎవరైనా ప్రార్థన చేయండి, మీకు దేవుడు దర్శన రీతిలో మాట్లాడతాడు. మాట్లాడాలి కూడా. వాస్తవం ఏమంటే మాట్లాడాలి. దేవుడు నిన్ను అభిషేకించుకుంటే, దేవుడు నిన్ను పరిచయంలో నడమంటే దేవుడు ఖచ్చితంగా నీకు దర్శనం చూపిస్తాడు. దేవుడు నీతో మాట్లాడతాడు, దైవజనుల ద్వారా మాట్లాడతాడు, నీతో కూడా పర్సనల్గా మాట్లాడాలి. అది రెండు జరగాలి. రెండు కార్యాలు జరిగినప్పుడు మనం డిసైడ్ అయ్యాలి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడ దావీదు మీద దేవుని అభిషేకం ఉంది, దైవజనుడు అభిషేకం ఉంది. కాబట్టి ఆయన రాజుగా నియమించబడ్డాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
రాజుగా పట్టాభిషేకం చేయబడ్డాడు. హల్లెలూయా. మరి ఆ దేవుని అభిషేకం, యాజకుల అభిషేకం అనేది, ఇద్దరి అభిషేకం అనేది పొందుకోగలగాలి మనం మనం హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అయితే ఆ అభిషేకం గురించి దేవుడు మాట్లాడిన తర్వాత ఆ దర్శనంలో నాకు చూపించారు, నీవు నన్ను ఒక దైవజనుడు అభిషేకించినట్టుగా. ఆ దర్శనం అంటే దర్శనం చెప్తున్నాను, నన్ను ఒక దైవజనుడు అభిషేకిస్తే నేను ప్రార్థన చేస్తున్నానంట. ప్రేయర్ టవర్ ఉంది కదా, ఆ ప్రేయర్ టవర్లో ప్రార్థన చేస్తున్నప్పుడు చాలామంది క్యూ కట్టారు. ఎక్కడి నుంచి? ఆ రోడ్డు దగ్గర మా మన ఇంటి గేట్ నుంచి లైన్ కట్టి మెట్లు మొత్తం ఫుల్ అయిపోయారు. వాళ్ళ మనకు వచ్చే రూట్ ఉంది కదా, ఆ రూట్ కూడా ఫుల్ అయిపోయింది, లైన్స్. అందరు వెయిట్ చేస్తున్నారు నేను బయటికి రావడం కోసం. అయితే నేను ఇంకొక పక్కన అక్కడ ప్రార్థనలో ఉన్నా, ప్రార్థన చేస్తున్నట్ట. ఒక ఆవిడ వచ్చి అందరు వెయిట్ చేస్తున్నారని చెప్పినప్పుడు ఫోన్ తీసుకొచ్చి ఫోన్లో ఎవరో ప్రార్థన చేయమని అడుగుతున్నారు. అయితే అక్కడ బయటకు వచ్చి ప్రార్థన గదిలోంచి బయటకు వచ్చి ఫోన్ తీసి మాట్లాడుతూ ప్రార్థన చేస్తున్నా, అవత అవతల వ్యక్తికి ప్రార్థన చేస్తున్నా. ప్రార్థన చేస్తున్నప్పుడు అక్కడ ఏం అక్కడ ఏం జరిగిందంటే, ఆ ప్రార్థన చేస్తున్నప్పుడు అవతల వ్యక్తి కాలు లేని వ్యక్తి అంట.
కాళ్ళు లేవంట. అయితే ప్రార్థన చేస్తున్నప్పుడు కాళ్ళు వచ్చేసాయంట.
స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే మళ్ళీ ఇంకొక ఫోన్ కాల్ వచ్చింది. ఇంకో ఫోన్ కాల్, అంటే అక్కడ జనాలంతా ఉన్నారు, చూస్తున్నారు, ప్రార్థన చేస్తుంటే చూస్తారు కదా, ప్రేయర్ టవర్లో ఉన్నారు, జనాలంతా ఉన్నారు, లైన్ కింద వరకు కూడా ఉంది. నేను ఇంకొక కాల్ ప్రార్థన చేస్తున్నా. ప్రార్థన చేస్తున్నప్పుడు అవతల వ్యక్తి గుడ్డి, కళ్ళు లేని వ్యక్తి, కళ్ళు లేని వ్యక్తికి కళ్ళు వచ్చేసాయంట.
స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
కళ్ళు లేని వ్యక్తికి కళ్ళు వచ్చేసాయి. ఇక అక్కడ జనాలంతా మాట్లాడుకుంటున్నారు, ఓ దేవుడు ఆమె ద్వారా చాలా అద్భుతాలు చేస్తున్నాడు, చాలా కార్యాలు జరిగిస్తున్నాడు, దేవుడు అభిషేకించుకున్నాడు, పలానా దైవ సేవకుడి ద్వారా ఆమెను అభిషేకించుకున్నాడు బల అని వాళ్ళ మాట స్పష్టంగా వింటున్నాను. అభిషేకం జరిగింది ఆమెకి కాబట్టి ఎన్ని గొప్ప కార్యాలు జరుగుతున్నాయి అనేసి మాట్లాడటం జరుగుతుంది. అంటే ఎందుకని చెప్తున్నా అంటే అభిషేకము, దేవుడిచ్చే అభిషేకము వేరుగా ఉంటుంది. అంటే దేవుడు అభిషేకించినప్పుడు దేవుడు తెలియజేస్తాడు, మనలో కార్యాలు జరుగుతుంటాయి. ఎదుటి వారిలో మనం కార్యం అంటే ప్రార్థన చేసినప్పుడు వారికి కార్యం జరుగుతుంది. హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. అంటే వారు ఏ బాధలో ఉన్నా, వారికి అస్వస్థత ఉన్నా, ఒక విడుదల లేకున్నా కూడా ఏమవుతుందంటే స్వస్థత జరుగుతుంది, విడుదల జరుగుతుంది.
హల్లెలూయా.
వాళ్ళకి ప్రార్థన చేసినప్పుడు రక్షణ జరుగుతుంది. ఏమంటే అభిషేకంతో, ప్రార్థనతో, ఆత్మతో ప్రార్థన చేస్తాం కాబట్టి దేవుడు ఖచ్చితంగా కార్యాలు జరిగిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే బోధించనక్కలంటే అంటే మనకెవరు బోధించిన అవసరం కాదు. సేవకుల బోధ కూడా అవసరం, చాలా అవసరము. ఆ బోధ లేకపోతే, తర్ఫీదు లేకపోతే మన పిల్లల్ని మనం ఎందుకు చదివించుకుంటాం? సొసైటీలో ఉండాలి అంటే, బ్రతకాలంటే ఒక జాబ్ చేయాలి, లేకపోతే వాళ్ళకి చదువు రావాలి అంటే మనం ఖచ్చితంగా స్కూల్కి పంపించాలి. మాకు వచ్చు కదా ఇంట్లోనే అని, ఇంట్లోనే ఇప్పుడు లత టీచరు, నేను టీచర్నే కదా, మా పిల్లలకి నేనే చెప్పుకుంటా అంటే అయిపోయిందా? ఎడ్యుకేషన్ వస్తుందా వాళ్ళకి? విద్య విద్య నా సరిపడగల విద్య అందించగలుగుతావా? అందించలేవు. సో అందుకే కొన్ని సెంటర్లలో బైబుల్ ట్రైనింగ్స్, బైబుల్ స్టడీస్ ఇవి ఎందుకు పెడతారంటే తర్ఫీదు మనకు అవసరము ఖచ్చితంగా. బైబుల్ ట్రైనింగ్ చాలా అవసరమే, అవసరమే చెప్తాను నేను. ఎందుకంటే తెలుసుకోవాలి, తెలుసుంటే తప్పలేదు. నువ్వు బైబుల్ ట్రైనింగ్ చేసి సేవకురాలుగా సేవకుడుగా అనట్లే. You have to know, you have to know what what in Bible. బైబుల్లో ఏముంది, అసలు బైబుల్ ఏం చెప్తుంది, దేవుడు ఏం మాట్లాడుతున్నాడు నువ్వు తెలుసుకోవాలంటే నువ్వు ఖచ్చితంగా తర్ఫీదు పొందుకోవాల్సిందే. పొందుకున్నప్పుడు తె తెలుసుకోవటంలో తప్పలేదుగా, ఇంకా జ్ఞానం పెరుగుతుంది. ఏంది దీన్ని చదవటం ద్వారా, పరిశుద్ధ గ్రంథాన్ని తెలుసుకోవటం ద్వారా ఏమవుతుంది? జ్ఞానం అభివృద్ధి పొందుతుంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది నష్టపరిచేది అయితే కాదు, నిన్ను లాభంలోకే నడిపిస్తుంది, మేలుకరంగానే ఆశీర్వాదకరంగా ఉంటుంది, కానీ దీవెనకరంగా ఉంటుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి అటు అభిషేకంతో నింపబడిన వారమై మనము ఇక్కడ ఆయనలో మీరు నిలిచి చున్నారు అంటున్నారు. నిలబడి ఉండాలి అంటే దేవుని ఆత్మలో మనము నిలబడిన వారమై ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి అందుకే చెప్తున్నాను, ఆ పరిశుద్ధాత్మ నడిపింపులో ఉన్నప్పుడు మనం ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, అక్కడ ఏం చేయాలి అన్నీ దేవుడు నడిపిస్తుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎందుకంటే మరి ఈ కుటుంబ సభ్యులు రిక్వెస్ట్ అడిగి ఒక రెండు నెలలు అయిపోయింది, నేను రాలే వీరింటికి. అవునా? టూ మంత్స్ March అంట, I don't know, I forget.
March March April April April
మార్చ్లో అడిగారు,
April ఎండింగ్లో వచ్చినాక
May June
ఏప్రిల్ అడిగినారు. ఏప్రిల్ ఇది ఏ month? April, May, June, June, June three months అవుతుంది.
July June.
సో it's Holy spirit లీడింగ్లో ఉన్నప్పుడు ఒక అడుగు కూడా వేరే దగ్గరికి వెయ్యలేము. ఆయన నడిపిస్తాడు. ఆయన నడిపింపు ఉండాలి నాకు. ఆయన నడిపింపు ఉంటేనే అడుగు పెడతా. వాళ్ళు వద్దన్నా వాళ్ళు రావద్దన్నా కూడా నేను ఒకళ్ళు ఆ రోజు వచ్చేది ఉంటే రావాలంటే ఖచ్చితంగా అక్కడ అడుగు పెట్టి వెళ్ళిపోతా, అంతే. ఇంకా దేవుడు నడిపింపు అంతే. ఈరోజు వీరి ఇంట్లో ప్రార్థన పెట్టేది దేవుడు నడిపించుకున్నాడు, దేవుడు కార్యం చేయాలనుకుంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
అది అనమాట దేవుని పరిశుద్ధాత్మ నడిపింపు. ఆయన అభిషేకం కింద నడిచినప్పుడు ఆయన సర్వ సత్యంలోకి మనం నడిపిస్తాడంట. హల్లెలూయా.
హల్లెలూయా,
పదహారు యో యోహాను సువార్త పదహారు పదమూడు చూద్దాం.
అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించును. ఆయన ఆయన తనంతట తానే ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబో సంగతులను మీకు తెలియజేయును.
ఓకే, హల్లెలూయా.
హల్లెలూయా,
హల్లెలూయా.
సత్య స్వరూపి అయిన ఆత్మ, పరిశుద్ధాత్మ ద్వారా వచ్చే దీవెనల గురించి మనము ఈరోజు మాట్లాడుకుంటున్నాము. అయితే మరి ఆ పరిశుద్ధాత్మలో ఉన్నప్పుడు ఇక్కడ పదహారు యోహాను సువార్త పదహారు పదమూడులో సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వ సత్యములోకి నడిపిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా,
సర్వ సత్యంలోకి అన్నమాట. మనము ఎక్కడ కూడా ఇక అబద్ధంలోకి వెళ్ళలేము, సత్యంలోకి వెళ్తాం, అబద్ధంలోకి వెళ్ళలేము. అబద్ధుడికి అబద్ధికుడు ఎవడు?
సాతాను.
సాతానుడు. అబద్ధికుడు వాడు, దొంగ, వాడి మాటలు అన్నీ ఆ విధంగా ఉంటాయి, సాతాను మాటలు అన్నీ కూడా. మరి దేవుని పరిశుద్ధాత్మ సత్యస్వరూపి అగు ఆత్మ మనలో ఉన్నప్పుడు సర్వ సత్యంలోకి నడిపిస్తాడంట. ఆయన తనంతట తానే ఏమీ బోధింపక వేటిని వినినో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేయును. హల్లెలూయా.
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 సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేస్తానని దేవుని వాక్యము తెలియజేస్తుంది. అందుకే మరి పరిశుద్ధాత్మ మనలో ఉన్నప్పుడు దేవుడు మనకు బయలుపరుస్తాడు.
దర్శన రీతి ఇప్పుడు చెప్పాను కదా, నాకైతే చాలాసార్లు కూడా నేను ఏం చేయాలి, ఎక్కడికి పోవాలి, ఏం మాట్లాడాలి అన్నీ కూడా దేవుడు నడిపిస్తుంటాడు. కొన్నిసార్లు అడిగినప్పుడు దర్శన రీతిలో బయలుపరుస్తాడు. అక్కడికి వెళ్ళాలా వద్దా అన్నప్పుడు దర్శనం చూపిస్తాడు, లేకపోతే మాట్లాడతాడు. ఇంకా జరగబోయే సంగతులను, వెళ్ళబోయే మీటింగ్స్, కొన్ని మీటింగ్స్ ఉన్నాయి, అది ముందుగానే దేవుడు చూపిస్తున్నాడు, ముందుగానే బయలుపరుస్తున్నాడు. అంటే అక్కడ ఎట్లా ఉంటుంది, ఏం జరుగుతుంది అనేది ముందుగానే బయలుపరుస్తున్నాడు. అంటే జరగబోవు సంగతులను కూడా మనం చూడవచ్చు. దేని ద్వారా? దేవుని ఆత్మ ద్వారా. మనం స ఆత్మ, పరిశుద్ధాత్మ మనలో ఉన్నప్పుడు జరగబో సంగతులను కూడా తెలుసుకునే ఆ అధికారంలోకి మనం నడవగలుగుతాము. ఆమేన్.
ఆమేన్.
ఏదైతే విన్నారో అది దేవుడు బయలుపరుస్తాడు. పద్నాలుగు యోహాను సువార్త పద్నాలుగు పదిహేడు.
లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరగదు గనక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును.
హల్లెలూయా.
హల్లెలూయా.
లోకమంట ఆయనని ఎరగదు, లోకం ఆయనను ఎరగదు, లోకం ఆయనను తెలుసుకొనదు.
ఎరగదు.
కనుక మీరు ఎరిగిన వారు, ఎందుకంటే మరి యేసయ్య ఎవరో, పరిశుద్ధాత్మ ఎవరో, మరి తండ్రి ఎవరో మనము తెలుసుకున్న వారం కాబట్టి ఆయనలో మనము నడవగలుగుతాము. మనము ముందుకు సత్యస్వరూపి ఆత్మ ఇక్కడికి పై వచనం చదువు.
ఆ.
నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకే ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్య స్వరూపి ఆత్మను మీకు అనుగ్రహించును. హల్లెలూయా. మరి
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆదరణకర్తను సత్యస్వరూప ఆత్మను మన కోసము నేను అడుగుతాని ప్రభువు సెలవిస్తున్నాడు. మనకు దేవుని ఆత్మ నడిపించబడినప్పుడు మనము మిస్టేక్స్ అవ్వవు మన జీవితంలో, మన కుటుంబాలలో మిస్టేక్స్ జరగకుండా సర్వసత్యంలోకి దేవుడు మనని నడిపిస్తాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
పదిహేను ఇరవై ఆరు.
తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్య స్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గురించి సాక్ష్యం ఇచ్చును.
తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపి ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చును అని చెప్తున్నాడు.
సాక్షి.
హల్లెలూయా. మీరు
హల్లెలూయా.
హల్లెలూయా.
మొదటి నుండి నా యొద్ద ఉన్నారు కనుక మీరును సాక్ష్యం ఇత్తురు. హల్లెలూయా. తండ్రి యొద్ద నుండి పంపబడిన ఆదరణకర్త అంట. మనము చాలాసార్లు మన దగ్గర ఎవరు లేరు ఎవరు లేరు అని ఫీల్ అవుతాం, మనం లోన్లీగా ఫీల్ అవుతాం. మన దగ్గర ఎవరున్నారు? ఆదరణకర్త, సత్యస్వరూపి ఆత్మ మన యొద్ద ఉన్నారంట. హల్లెలూయా,
హల్లెలూయా.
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 మరి ఆయన మన యొద్ద ఉన్నాడు. సత్యస్వరూపి ఆత్మ మనలో నివసించున్నాడు, మీలో ఉన్నాడు అంటున్నాడు. మనం ఏ కా ఏ పనులు మొదలు పెట్టాలన్నా కూడా ఆయన జరిగిస్తాడంట. హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటి తొమ్మిది.
నీవు నీతి.
నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి. అందుచేత దేవుడు నీ తోటి వారి కంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలంతో అభిషేకించెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీతో తోటి వారి కంటే నిన్ను హెచ్చించునట్లుగా ఆనంద తైలంతో అభిషేకించెను.
ద్వేష హెచ్చించు.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనము ఆ దుర్నీతిని ఏం చేయాలి? అసహించుకోవాలి, వదిలివేయాలి. వదిలివేయవలసింది మనలో కొన్ని ఉన్నాయి. మరి అవన్నీ ఎప్పుడైతే మనం వదిలేస్తామో అప్పుడే సత్య స్వరూపి ఆత్మ మనలో నివసిస్తాడు, మనలో కార్యం జరిగిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే వే అందరికీ వేరుగా నిన్ను నేను హెచ్చిస్తాను, నిన్ను హెచ్చిస్తాను, దేవుని ఆత్మ చేత నింపుతా నింపబడతావు, ఆనంద తైలముతో అభిషేకిస్తాను అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఆనంద తైలంతో అంటే ఎప్పుడు సంతోషంగా ఉంటావు. ఎంత అంటే సమస్య వచ్చినా కూడా నీకు సంతోషమే కనిపిస్తుంది. కానీ మనం బాధపడం, దుఃఖపడం. ఎందుకంటే ఆ తైలాభిషేకంతో మనం ఉన్నాం కాబట్టి, ఆనంద తైలాభిషేకంలో మనం ఉన్నాము కాబట్టి మనకు ఆ బాధ వచ్చినా కూడా దాని నుండి తట్టుకొని నిలబడగల శక్తి దేవుని అభిషేకమునిస్తుంది. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా. రెండో కొరింథీ ఒకటి ఇరవై ఏడు ఒకటి ఇరవై ఒకటి.
హల్లెలూయా. మీతో కూడా క్రీస్తునందు నిలిచి ఉండునట్లుగా మమ్మును స్థిరపరిచి అభిషేకించిన వాడు దేవుడే.
ఎస్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
మీతో కూడా క్రీస్తునందు నిలిచి ఉండునట్లుగా మమ్మల్ని స్థిరపరిచి అభిషేకించువాడు దేవుడే.
నిలిచిన దేవుడు
ఆయన మనకు ముద్ర వేసి మన హృదయంలో మనకు ఆత్మలను సంచయకరువుగా అనుగ్రహించి ఉన్నాడు.
ఆత్మను సంచయ ఉన్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని అభిషేకం కావాలని మనము ప్రార్థన చేయాలి. ప్రభువా, మనకు మాకు నీ అభిషేకము దయచేయి ప్రభా, నీ ఆత్మను అనుగ్రహించు ప్రభా అని మనం అడిగినప్పుడు ఆయన అభిషేకిస్తాడంట, ఆయన దయచేస్తాడు. మన అభిషేకించేది ఎవరు? దేవుడే అభిషేకించాడు, దేవుడే దయచేయాలి. అభిషేకం అనేది దేవుడు దయచేయాలి, దేవుడు ఇవ్వాలి. మనము ఏదో తీసుకునేది కాదు, పైనుంచి వచ్చేది. ఆ దేవుని యొద్ద నుంచి అభిషేకము వస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడిచ్చే అభిషేకం గొప్పది, దేవుడు ఇచ్చే ఆత్మ గొప్పది. మరి సత్య స్వరూపైన ఆత్మ మనలో నివసించినప్పుడు సర్వసత్యంలోకి నడిపిస్తాడు. మరి ఆ సత్య స్వరూపిగా ఆత్మ మనని పడిపోకుండా నిలబెడుతుంది. హల్లెలూయా. హల్లెలూయా. మన కొన్ని టైమ్స్లో మనకు రెండు ఆలోచనలు వస్తుంటాయి.
ఒకటి అవునని, ఒకటి కాదని, ఒకటి వద్దు అని, ఒకటి చేయమని, రెండు రకాల. అంటే దేవుని ఆత్మ బయలుపరుస్తుంటుంది, చెయ్యి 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 అని, ఏ వద్దు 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 అని. అంటే మనం అది తెలుసుకోవాలి, దేవుని ఆత్మ ఏముంది, ఏం చెప్తుంది. మనం అడిగినప్పుడు ఖచ్చితంగా బయలుపరుస్తుంది. ఒక మాట క్లియర్గా మనం ప్రార్థన కూర్చొని ప్రార్థన చేసినప్పుడు ఒక వాయిస్ వినిపిస్తుంది. ఆ వాయిస్ను మాత్రమే మనం వినాలి. ఆ వాయిస్ను మనకు లోబడినప్పుడు ఆయన బయలుపరుస్తాడు, తెలియజేస్తాడు. ఆ ఆ స్వరము వినగలగాలి, దేవుని స్వరమును. దేవుడు మాట్లాడుతుంటాడు మనతో. మన ఎవరితో మాట్లాడకుండా ఉండటానికి ఆయన ఏ ఏ సైలెంట్గా ఉండరు. ఖచ్చితంగా ఏమంటాడు, నీ ప్రార్థనకు నేను ఉత్తరం ఇస్తాను అంటున్నాడు. నువ్వు వేడుకొనగా నేను ఉత్తరం ఇచ్చేదను అంటున్నాడు. నువ్వు మనవి చేయగా నేను ఆలకించేదను అంటున్నాడు. ఎందుకు ఆలకించడు దేవుడు? ఖచ్చితంగా ఆలకిస్తాడు. నువ్వు అడుగు అంటున్నాడు. మత్తయి సువార్త ఏడు ఏడు నువ్వు అడుగుడి మీకు అనుగ్రహించబడును. Whatever it may be, whatever it may be, నువ్వు అడుగు, దేవుడు దయచేస్తా అంటున్నాడు, నేను ఇస్తా అంటున్నాడు, నేను ఏనంటున్నాడా? కానీ ఎలా అడగాలంట? సందేహించుకుంటా, సందేహించుకుంటా దేవుని చిత్తానుసారంగా. ఇంకోటి ఏంటంటే దేవుని చిత్తానుసారంగా ఏది అడిగినను ఆయనే దయచేస్తాడంట. హల్లెలూయా. ఆయన చిత్తం కూడా చాలా అవసరం.
హల్లెలూయా.
ప్రభువా నీ చిత్తం ఏమైందో నా జీవితంలో నువ్వు చెయ్యి అన్నప్పుడు ఆ చిత్తము నెరవేరుస్తాడు. హల్లెలూయా. మరి ఆ మన ఎడల ఆయన చిత్తం ఉన్నప్పుడు ఆయనే తగిన సమయంలో మనల్ని అభిషేకించుకుంటాడు, ఆయనే ఆ సర్వసత్యంలోకి నడిపించుకుంటాడు. ఆయన చిత్తం ఉండాలి, ఆయన ఇష్టం ఉండాలి. అది కూడా లాస్ట్ చెప్తున్నాను ఏంటంటే, అభిషేకం అందరికీ వస్తుంది అంటే అందరికీ రాదు, అందరికీ ఇవ్వబడుతుంది అంటే అందరికీ ఇవ్వబడదు. కానీ ఆయన చిత్తానుసారంగా ఆయన ఎన్నుకున్న వారిని అభిషేకించుకుంటాడు. అభిషేకించుకొని ఆయన నడిపించుకుంటాడు. ఎవరికైతే అవసరమో వారిని ఆయన అభిషేకించుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మరి అట్టి అభిషేకము మరి దేవుని యొద్ద నుంచి వస్తుంది. అట్టి అభిషేకము మరి మనకును కావాలని మనం కూడా ప్రార్థన చేస్తాం. ప్రభువా మరి నీ అభిషేకం చేత నీ ఆనంద ఆ తైలముతో అభిషేకించు ప్రభా, నీ ఆత్మ తైలంతో అభిషేకించు ప్రభా అని మనం ప్రార్థన చేద్దాం. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడి వాక్యం దీవించుగాక. ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవా, యేసయ్యా, నీకు వందనం చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. సకల ఆశీర్వాదాల కారణభూతుడైన దేవా, నీకు వేలాది వందనాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. అయా తండ్రి ప్రభా, నీ ఆత్మను గురించి అభిషేకమును గురించి నువ్వు మాట్లాడి ఉన్నావు తండ్రి ప్రభా. నీ అభిషేకం నీ ఆత్మను సంచి కరువ దయచేయి దేవుడు తండ్రి ప్రభా.
అయా మరి కుటుంబస్తుల మీద ఇక్కడ ఉన్న బిడ్డలందరికీ కూడా తండ్రి ప్రభా నీ అభిషేకము చేత ఆత్మచేత నింపమని అడుగొచ్చున్నాను తండ్రి ప్రభా. నీ సన్నిధి కాంతి ఉదయింపచేయమని అడుగుతున్నాను తండ్రి. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిలో తండ్రి ప్రభా ఆయా నువ్వు దర్శించండి తండ్రి, నీ ఆత్మ చేత దర్శించండి తండ్రి ప్రభా. నువ్వు ముట్టమని అడుగుతున్నాం తండ్రి ప్రభా. నీ ఆనంద తైలము చేత వారిని అభిషేకించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారి దుఃఖ దినములు సమాప్తములవునుగాక తండ్రి, వారికి విడుదల కలుగునుగాక తండ్రి.
ఆమేన్. ఆమేన్.
వారి కుటుంబాలకి వారి జీవితములలో ఉన్న సమస్య యేసు నామములో తొలగించబడునుగాక, విడుదల కలుగునుగాక తండ్రి.
ఆమేన్.
అయా నీవే అభిషేకించు, నీ ఆత్మ చేత దర్శించండి తండ్రి ప్రభా. నూతనమైన కార్యములు వారి జీవితంలో వారు చూదురుగాక తండ్రి ప్రభా. నూతనమైన క్రియలు వారు చేయుదురుగాక నీ నామములో తండ్రి ప్రభా. నీ సాక్షులుగా నిలబడుదురుగాక తండ్రి ప్రభా.
ఆమేన్.
నీ సన్నిధి కాంతి వారి మీద ఉదయించునుగాక తండ్రి ప్రభా. ఓ ఈ మధ్య ప్రతి ఒక్కరి నీ దీవెనల ఆశీర్వాదములు కుమ్మరింపచేయమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. Praise the Lord.